Hi friends, welcome to G square. Gabbar Singh cinema టాలీవుడ్లో ఓ ట్రెండ్ సెట్ చేసిన చిత్రం. మండుటెండలో బాక్సాఫీస్ వద్ద వసూళ్ల వర్షం కురిపించింది. నాకు కొంచెం తిక్కుంది కానీ దానికో లెక్కుంది అంటూ PAWAN KALYAN గారు మాటల తూటాలు పేలుస్తుంటే ఉప్పొంగిపోయింది అభిమానగణం. ఈ హంగామాకు 12 ఏళ్లు. 2012 మే 11న విడుదలైంది ఈ సినిమా. మరి ఈ సూపర్ హిట్ మూవీలో నటించేందుకు PAWAN KALYAN గారు ముందుగా ఆసక్తి చూపించలేదనే సంగతి మీకు తెలుసా? అవునండి, పవన్ గారు అప్పట్లో తెర వెనుక విశేషాలు పంచుకున్నారు. అవి ఆయన మాటల్లోనే. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి, వీలైతే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. GABBAR SINGH చిత్రాన్ని తప్పని పరిస్థితుల్లో చేయాల్సి వచ్చిందని పవన్ గారు తెలిపారు. దబాంగ్ రీమేక్ నేను చేస్తే బాగుంటుందంటూ ఆ చిత్రం విడుదలైన 2-3 నెలల తర్వాత PAWAN KALYAN గారికి చూపించారట. అది చూశాక ఇలాంటి సినిమాలో నేనెలా నటించాలో నాకు అర్థం కాలేదు. ఈ చిత్ర కథనమంతా సల్మాన్ ఖాన్ వ్యక్తిత్వానికి తగ్గట్టుగా ఉంటుంది. చాలా సినిమాల్లో చూపించినట్టు ఇందులోనూ తల్లి కొడుకు కథే కదా, కొత్తదనం ఏముంది అని అనిపించింది. నేను చేయలేనన్నా కానీ కొన్ని రోజుల తర్వాత తక్కువ బడ్జెట్లో త్వరగా పూర్తయ్యే ఓ చిత్రం చేయాలని నిర్ణయించుకున్నా. అదే సమయంలో దబాంగ్ గుర్తొచ్చి మరోసారి చూశా. ఆ రీమేక్లో నటించేందుకు సిద్ధమయ్యా. ఈ చిత్రంలోని పోలీస్ కథానాయకుడు పాత్ర ఎలా ఉండాలో నేనే డిసైడ్ చేశా. ఇందులో హీరో తన వృత్తి పట్ల నిబద్ధతతో ఉంటాడు. కానీ డ్రెస్సింగ్ స్టైల్, వ్యవహార శైలి చాలా విభిన్నంగా ఉంటాయి. గుడుంబా శంకర్లోని ఓ సన్నివేశంలో నేను చేసిన పోలీస్ పాత్రను ఇందుకు స్ఫూర్తిగా తీసుకున్నా అని PAWAN KALYAN గారు తెలిపారు. ఈ సినిమాలోని PAWAN KALYAN గారి పాత్ర వెంకటరత్నం నాయుడు అయినా అందరూ GABBAR SINGH అంటారు. ఈ పేరు పెట్టడానికి కారణం ఒకప్పుడు ఓల్డ్ సిటీలో ఉన్న ఓ పోలీస్ అధికారి అట. అప్పట్లో అందరూ ఆయన్ను GABBAR SINGH అని పిలిచేవారు. ఆయన్ను PAWAN KALYAN గారు చూశారట, కానీ పరిచయం లేదంట. ఆ పేరు నాకు చాలా నచ్చింది. అలా ఈ చిత్రంలోని పోలీస్ పాత్ర చూశాక దానికి GABBAR SINGH పేరైతేనే సరిపోతుందని ఫిక్స్ అయ్యా అని PAWAN KALYAN గారు వివరించారు. ఈ చిత్రంలోని ఓ సీన్లో పవన్ స్థానంలో దర్శకుడు హరీష్ శంకర్ కనిపించారనే విషయం చాలామందికి తెలియకపోవచ్చు. ప్రత్యేక గీతం కెవ్వు కేక పూర్తవగానే చెక్పోస్ట్ చిత్రీకరించిన సీన్ ఒకటి ఉంటుంది. రెప్పపట్టు కాలం కనిపించే ఆ షాట్లోనే హరీష్ గారు కనిపిస్తారు. తీక్షణంగా పరిశీలిస్తేనే కానీ అక్కడున్నది పవనా హరీషా అని గుర్తించలేం, అంతగా మాయ చేశారు. సినిమా విజయంలో సంగీతం ప్రధాన పాత్ర పోషిస్తుండడానికి GABBAR SINGH చక్కని ఉదాహరణ. దేవిశ్రీ ప్రసాద్ అందించిన మ్యూజిక్ ఇప్పటికీ మ్యాజిక్ చేస్తూనే ఉంటుంది. అప్పటి వరుస పరాజయాల్లో ఉన్న శృతి హాసన్కు హీరోయిన్గా ఒకే ఛాన్స్.
హీరోయిన్గా ఓకే చేసి పవన్ ఆమె కెరీర్ని టర్న్ చేశారు. ఈ సినిమా కంటే ముందు పవన్కు హరీష్ ఓ స్టోరీ చెప్పారు. దానికి రొమాంటిక్ రిషి అని పేరు అనుకున్నారట. అదే రవితేజ గారు నటించిన మిరపకాయ సినిమా. 30 కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా భారీ వసూళ్లను సొంతం చేసుకుంది. ఈ చిత్రం 306 కేంద్రాల్లో 50 రోజులకు పైగా, 65 కేంద్రాల్లో 100 రోజులకు పైగా ప్రదర్శితమై రికార్డు నెలకొల్పింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.